Telugu stories లైబ్రరీకి మీ అందరికీ స్వాగతం. ఇప్పుడు మనం వినబోయే సీరియల్ మౌనరాగం 4వ భాగం. రచన అంగులూరి అంజనీదేవి గారు. మేము భార్యాభర్తలం కాము అని చెప్పాలనిపించకపోయినా చెప్పే లోపలే నర్సు వెళ్ళిపోయింది. దేదీప్య కానుకగా ఇచ్చిన చిరునవ్వును అందుకుని, వదినకు బాబు పుట్టాడు అభిరామ్, ముద్దుగా ఉన్నాడు, రండి చూదురుగాని వదిన పిలుస్తోంది అంది అభిరామ్కి దగ్గరగా వెళ్ళి దేదీప్య. ట్యూబ్లైట్ కాంతిలో దేదీప్య ముఖం వెలిగిపోతూ వెన్నెల్లో కదులుతున్న తెల్ల గులాబీలా అనిపిస్తోంది అభిరామ్కి. చూపు తిప్పుకోలేక ఎక్కడ దొరికిపోతానో అని వెంటనే మామూలుగా అయ్యాడు. అభిరామ్ను అర్థం చేసుకుంది. అయినా ఏమాత్రం తడబడకుండా రండి వెళ్దాం అంటూ సంతోషంగా వదిన రూంలోకి తీసుకెళ్ళింది అభిరామ్ని. బాబును చూడగానే కంగ్రాట్స్ రూపక్క అంటూ అక్కడే ఉన్న కుర్చీలో కూర్చున్నాడు అభిరామ్. ఆ టైంలో తమ వెంట వచ్చి హెల్ప్గా ఉన్న అభిరామ్ వైపు కృతజ్ఞతగా చూసి thanks చెప్పింది అపురూప. బాగా టైం అయింది, మీ ఇద్దరి ఇంటికి వెళ్ళండి అంది అపురూప. తన మొబైల్లోంచి టైం చూసుకున్నాడు అభిరామ్. సరిగ్గా 2 గంటలయ్యింది. ఇంకాసేపట్లో తెల్లారిపోతుంది, అందాక మేమిద్దరం మీకు తోడుగా ఉంటాం అన్నాడు అభిరామ్. ఒక్కదాన్ని వదిలేసి వెళ్తే మధ్యలో ఏదైనా అవసరం పడి ఇబ్బంది అవుతుందని. వద్దు అభిరామ్, నాకేదైనా అవసరం అయితే నర్సుందిగా అంది అపురూప. అభిరామ్ లేచాడు. నేనుంటాను వదినా అంటూ అక్కడే కూర్చుంది దేదీప్య. వద్దు దేదీప్య, అభిరామ్తో వెళ్ళు అంటూ ఉదయాన్నే తనకేం కావాలో ఇంటి నుంచి హాస్పిటల్కి వచ్చేటప్పుడు తీసుకురమ్మని చెప్పింది. వెళ్ళక తప్పలేదు దేదీప్యకి. తన బైక్ దగ్గరికి వెళ్ళి స్టార్ట్ చేయకుండా రోడ్డు మీదకి చూస్తూ నిలబడ్డాడు అభిరామ్. అతను ఎందుకు నిలబడ్డాడో అర్థం కాలేదు దేదీప్యకి. పద అభిరామ్ అంది దేదీప్య. ఆగు దేదీప్య, ఆటో వస్తుందేమో చూద్దాం అన్నాడు. ఆటో ఎందుకు, నీ బైక్ ఉంది కదా అంది దేదీప్య. నా బైక్ మీద నిన్నెవరైనా చూస్తే వీడేమిటి ఈ టైంలో అమ్మాయిని ఎక్కించుకుని రోడ్లంబడి తిరుగుతున్నాడు అనుకుంటారు. ఆటో వస్తుందేమో చూద్దాం ఆగు అన్నాడు. అతను చెప్పింది నిజమే, కానీ ఈ టైంలో ఆటోలు దొరకడం కష్టం కదా. బస్టాండ్ వరకు నడుస్తూ వెళ్దాం రండి, అక్కడైతే ఆటోలు దొరుకుతాయి అంది దేదీప్య. ఆ ఏరియా ఆమెకు బాగా తెలుసు. తన ఫ్రెండ్ జ్యోత్స్న కోసం అప్పుడప్పుడు ఇటువైపు వస్తూ ఉంటుంది. కానీ అర్ధరాత్రి ఆడపిల్ల పక్కన ఒంటరిగా నడవడమా? ఇది ఏమైనా వేరే ఊరా? రేపొద్దున లేచి కాలేజీకి వెళ్ళొద్దా? ఎవరో చూడకపోతే దేనికైనా ధైర్యం చేస్తాడు. కానీ ఎవరైనా చూసి మా అమ్మతో చెప్తే తనిక వరంగల్లో ఉండగలడా? అమ్మో వద్దు అనుకున్నాడు మనసులో.
అదిగో అభిరామ్ ఆటో వస్తోంది అంది ముందుగా ఆటోను చూసిన దేదీప్య. Thank God అని మనసులో అనుకుని ఆటోను ఆపాడు. దేదీప్య ఎక్కగానే ఆటో వెనకాల తన బైక్ను పోనిచ్చాడు అభిరామ్. ఇల్లు రాగానే ఆటోను ఆపి దిగింది దేదీప్య. డబ్బులు ఇవ్వగానే ఆటో వెళ్ళిపోయింది. గేటు తీసి అలాగే పట్టుకుని అభిరామ్ లోపలికెళ్ళి బైక్ పార్క్ చేస్తుంటే తిరిగి గేటు వేసింది దేదీప్య. ఆకలిగా ఉంది కదూ అంది దేదీప్య. అవును అని అనాలనిపించినా అనకుండా తన ప్యాకెట్లోంచి కీని బయటికి తీసి డోరు లాక్ చేసి లోపలికెళ్ళాడు. దేదీప్య చకచకా మెట్లెక్కి పైకెళ్ళింది. అభిరామ్ స్నానం చేసి ఫ్యాన్ కింద కూర్చున్నాడు. కొద్ది నిమిషాలు గడిచాక మెట్లు దిగి కిందకొచ్చింది దేదీప్య. డోరు తీసే ఉండడంతో నేరుగా వెళ్ళి అభిరామ్ ముందు కూర్చుంది. మళ్ళీ వచ్చావెందుకు అన్నట్టు చూశాడతను. ఆ చూపు చూసి నవ్వింది దేదీప్య వెన్నెల చిన్నబోయేలా. ఆ క్షణంలో ఆ నవ్వుకి మైమరిచిపోయేంత ధైర్యం లేక ఆస్వాదించలేకపోతున్నాడు. కానీ దేదీప్య నవ్వు అద్భుతంగా ఉంది. ఒంటరిగా మిమ్మల్ని వదిలి పైన ఉండాలనిపించక వచ్చాను అభిరామ్ అంటూ మనసులో మాట చెప్పింది. అతని గుండె జల్లు మంది. ఊపిరాడనట్టుగా చూశాడు. ఈ అమ్మాయి నాకేదో ప్రమాదం తెచ్చేలా ఉందే అని మనసులో అనుకున్నాడు. దేదీప్య కూర్చున్న తీరు అప్పుడే కదిలేలా అనిపించకపోవటంతో అతని గుండె కొట్టుకోవడంలో వేగం పెరిగింది. ఒంటరిగా ఉన్న ఒక అబ్బాయి దగ్గరికి ఏ అమ్మాయి అయినా ఇలా వస్తుందా? వచ్చిందే అనుకుందాం, ఏ అబ్బాయి అయినా తనలా ఉంటాడా? అన్నం తినలేదు కదా, ఆకలిగా ఉంటుందని మీకోసం ఈ చపాతీలు తీసుకొచ్చానంటూ తన వెంట తెచ్చిన హాట్ బాక్స్లోంచి చపాతీలు తీసి అభిరామ్కు పెట్టింది. తినకపోతే ఆమె ఏ టైపులో తినిపిస్తుందో ముందే ఊహించాడు. ఆ ప్రమాదం నుంచి బయటపడాలనుకున్నాడు. ఆకలిగా ఉండటంతో వెంటనే తిన్నాడు. అభిరామ్ అంటే తనకెంత ఇష్టమో, ఎంత ప్రేమో, ఎంత ప్రాణమో ఈరోజు ఎలాగైనా చెప్పాలని నిర్ణయించుకుంది దేదీప్య. ఎప్పుడైనా అమ్మాయి ముందుగా ప్రపోజ్ చేయటం అనేది జరగని పని, ఎక్కడో తప్ప. కానీ తనకిప్పుడు తప్పటం లేదు. పప్పు ముద్ద లాంటి అభిరామ్ తనను అర్థం చేసుకోవటం ఈ జన్మలో జరిగేలా లేదు. శృతి చేయందే వీణ కూడా పలకదంటారు. ఈ వీణను తనే శృతి చేసుకుని గమకాలను పలికించుకోవాలనుకుంది. అభిరామ్, ఎన్నో రోజులుగా మీకు విషయం చెప్పాలనుకుంటున్నాను. మీరు నా సీనియర్ అయినందువల్ల చెప్పాలంటే చెప్పలేక ఆగాను. ఇంత ప్రైవసీ మళ్ళీ మనకు దొరుకుతుందో లేదో, నేను మిమ్మల్ని ఇష్టపడుతున్నాను అంది దేదీప్య. ఆ మాటలు చెప్పటానికి ఆమె చాలా శక్తిని కూడా తీసుకోవాల్సి వచ్చింది. అప్పుడే అభిరామ్ మొబైల్కి కాల్ రావటంతో ఆఖరిలో ఆమె చెప్పింది అతను వినలేదు. ఒక్క నిమిషం అంటూ దేదీప్యతో చెప్పి కాల్ రిసీవ్ చేసుకున్నాడు. అవతల వైపు నుంచి మా అమ్మ మాట్లాడుతోంది. తాతగారికి ఆరోగ్యం సరిగా లేనందువల్ల తిరగటం వీలుగాక వెంటనే బయలుదేరామని, ప్రస్తుతం విజయవాడ దాటామని చెప్పింది. దేదీప్య, మా అమ్మ తాతయ్య చార్మినార్లో వస్తున్నారు, విజయవాడ దాటారట అన్నాడు సంతోషంగా. మా అమ్మతో నేను మాట్లాడతాను, ఏది ఒకసారి మీ మొబైల్ ఇవ్వండి అంది దేదీప్య. ఇప్పుడు మాట్లాడితే నువ్వెక్కడున్నావని మా అమ్మకి తెలిసిపోతుంది, రేపు వచ్చాక మాట్లాడుదుగానిలే, నాకు నిద్ర వస్తుంది దేదీప్య, గుడ్ నైట్ అన్నాడు అభిరామ్. అర్థం చేసుకుంది దేదీప్య.
పెళ్లికి ముందు ఇలా ఒంటరిగా ఉన్నామన్నది పెద్దవాళ్ళకి తెలియకూడదన్నదే అతని ఉద్దేశం కావచ్చు అనుకుంది. తను కూడా అతనికి గుడ్ నైట్ చెప్పింది. పైకి వెళ్ళింది. పైకి వెళ్ళగానే తన మనసులోని మాటను అభిరామ్కి చెప్పినట్లుగా డైరీకి రాసుకుని నిద్రపోయింది. ఇక ఉషోదయం కాకముందే నిద్రలేచింది దేదీప్య. బాల్కనీలో లైటు వేసుకుని చదువుకుంటూ కూర్చుంది. పని మనిషి రాగానే హాస్పిటల్కి వెళ్లాలన్న విషయం గుర్తొచ్చి లేచి లోపలికి వెళ్ళింది. వదినకు అవసరమైనవన్నీ సిద్ధం చేసి బ్యాగులో పెట్టించింది. తన మనసులోని మాటను అభిరామ్కి చెప్పినప్పటి నుంచి దేదీప్య మనస్సు తేలికై ఉత్సాహంగా ఉంది. ఎంబీఏ పూర్తయ్యాక పెళ్లి చేసుకున్న అతను మేఘమై వర్షిస్తే తను భూమిలా పులకించిపోవాలనుకుంది. కారణం లేకుండానే ముసిముసి నవ్వులు నవ్వుకుంటున్న దేదీప్యను చూసి బాబు పుట్టాడన్న సంతోషం ఎక్కువైంది దేదీప్యమ్మలో అనుకుంది పని మనిషి. ఈ లోపల స్నానం చేసి పని మనిషిని తీసుకుని హాస్పిటల్కి బయలుదేరింది దేదీప్య. ఆమె వెళ్తున్న ఆటో అంబేద్కర్ స్టాచ్యూ దగ్గరికి రాగానే ఆగింది. కారులో వెళ్తున్న లక్ష్యాన్వేష్ ఆటోలో ఉన్న దేదీప్యను చూశాడు. దేదీప్య ఎక్కడికి వెళ్తోంది తెలుసుకోవాలని ఆమె వెళుతున్న ఆటో వెనకాలే కారును పోనిచ్చాడు. ఆటో హాస్పిటల్ ముందు ఆగ్గానే కారు కూడా ఆగింది. దేదీప్య పని మనిషి ఆటో దిగి హాస్పిటల్ లోపలికి వెళ్ళారు. గదిలోకి వెళ్ళగానే బాబును ముద్దెట్టుకుని వదినను పలకరించింది దేదీప్య. పని మనిషి తన వెంట తెచ్చినవి టేబుల్పై ఉంచింది. టూర్ నుంచి వచ్చిన ఇందుమతి అపురూపం చూడటం కోసం అప్పుడే హాస్పిటల్కి వచ్చింది. ఇందుమతిని చూడగానే అభిరామ్, దేదీప్య రాత్రి తనకెంత హెల్ప్ చేశారో అపురూప చెప్పింది. ఆ టైంలో తను లేకపోయినందుకు బాధగా చూసింది ఇందుమతి. తొలి కానుపు కాబట్టి పెద్దవాళ్ళు ఆసరా చాలా అవసరం. లవ్ మ్యారేజ్ అయినందువల్ల అపురూపక అవకాశం లేకుండా పోయింది. దేదీప్యకు అభిరామ్కి మధ్యన ఏర్పడిన ఒంటరితనాన్ని వెంటనే అర్థం చేసుకుంది ఇందుమతి. అపార్థం చేసుకోలేదు. సమయం సందర్భాన్ని బట్టి తన మనవడు చూపించిన మానవత్వాన్ని చూసి గర్వపడింది. తన పెంపకానికి తనలో తనే పొంగిపోయింది. బామ్మ అపురూప మాట్లాడుకుంటూ ఉంటే డాక్టర్ని కలవటానికి బయటికెళ్ళింది దేదీప్య. గదిలోంచి రాగానే దేదీప్యకు లక్ష్యాన్వేష్ కనిపించాడు. అతన్ని చూసినా చూడనట్టే హాయ్ కూడా చెప్పలేదు దేదీప్య. ఈ మధ్య అతని బిహేవియర్ ఆమెకు కష్టంగా అనిపిస్తోంది. ఎస్ఎంఎస్లు పంపటం, క్లాస్లో ఆమెనే చూడటం, బ్రేక్ టైంలో మాట్లాడాలని చూడటం. మొన్న ఒకరోజు బిజినెస్ రీసెర్చ్ మెథడాలజీ బుక్ తీసుకుని ఇవ్వకుండా క్యాంటీన్కి వస్తే ఇస్తానని తీరా వెళ్ళాక I love you చెప్పటం దేదీప్యకి ఏమాత్రం నచ్చలేదు. లక్ష్యాన్వేష్కి దేదీప్య తనను చూసి కూడా పలకరించకపోవటం నచ్చలేదు. తనను మరీ అంత పరాయి వాళ్ళ చూస్తూ ఉంటే తట్టుకోలేకపోయాడు. నిస్సంకోచంగా వెళ్ళి ఆమెకు ఎదురుగా నిలబడ్డాడు. అపురూపకి బామ్మకి డోర్ ఎదురుగా ఉన్న లక్ష్య అన్వేష్ స్పష్టంగా కనిపిస్తున్నాడు. దేదీప్య మాత్రం గోడ అడ్డుగా ఉండడంతో వాళ్ళకి కనిపించడం లేదు. ఎవరబ్బాయి, ఎవరి కోసం వచ్చాడు అన్నట్టుగా వాళ్ళు లక్ష్య అన్వేష్ వైపు చూశారు. అతను దేదీప్యనే చూస్తూ, చూడు, మొన్న క్యాంటీన్లో చెప్పినట్టే ఇప్పుడు కూడా చెప్తున్నా విను, I love you అన్నాడు స్పష్టంగా. అతని మాటలోని స్పష్టతను చూసి నివ్వెరపోయారు అపురూప, ఇందుమతి. ఇప్పుడు కూడా చెప్తున్నాను అంటున్నావు, నేను అడిగానా నిన్ను ఇలా చెప్పమని అంటున్న దేదీప్యలో ఏమాత్రం తొట్టుపాటు లేదు. నువ్వు అడిగినా అడగకపోయినా నా మనసులో ఉన్నది చెప్పాను. ప్రేమించమని అడిగితే ప్రేమ పుట్టదు, అడిగితే పుట్టేది ప్రేమ కాదు అన్నాడు లక్ష్యాన్వేష్. మనసులో ఏదనిపిస్తే అది చెప్పేస్తావా? నన్ను చంపేయాలనిపించిందనుకో చంపేస్తావా అంది దేదీప్య. ఆ మాటలు వినగానే ఆమెను అలాగే చూశాడు లక్ష్యాన్వేష్. ఆ చూపులో పదును లేదు, కోపం లేదు, జాలి లేదు. చచ, నీ బాడీకున్న మెచ్యూరిటీ నీ మనసుకు లేదు, అది ఎప్పుడొస్తుందో ఆ దేవుడికే తెలియాలి అంటూ క్షణం కూడా అక్కడ ఆగకుండా వేగంగా అడుగులేసుకుంటూ వెళ్ళి తన కారులో కూర్చున్నాడు లక్ష్యాన్వేష్. అక్కడి నుంచి కదిలి నేరుగా డాక్టర్ దగ్గరికి వెళ్ళి మాట్లాడొచ్చింది దేదీప్య. దేదీప్య రాగానే ఆ అబ్బాయి ఎవరని అపురూప కానీ ఇందుమతి కానీ అడగలేదు. వాళ్ళకేమీ తెలియనట్టే, వాళ్ళేమీ చూడనట్టే ఉన్నారు. మూడీగా ఉన్న దేదీప్యను చూసి, దేదీప్య ఇంటికెళ్ళి రెస్ట్ తీసుకో, రాత్రంతా నీకు నిద్రలేదు అంది. సరే వదిన అంటూ బామ్మతో కూడా ఇంటికెళ్తున్నట్టుగా చెప్పి ఇంటికి వెళ్ళింది దేదీప్య. దేదీప్య వెళ్ళగానే, చూసావా మామ ఈ రోజుల్లో అబ్బాయిలు ఎలా ఉన్నారో అంది అపురూప. ఆ మాటలకి ఇందుమతి జ్ఞానిలాగా నవ్వింది. ఏ రోజుల్లో అబ్బాయిలైనా ఇలాగే ఉంటారు రూప, వాళ్ళకి కావాలనుకున్నది ఏదైనా సరే సొంతం చేసుకోవాలనుకుంటారు. మంచి చెడు ఆలోచించాలన్న జ్ఞానం ఉండదు. ఇలా తయారవుతాడనే మా అభిరాముని కాస్త భయంగా పెంచాను. నేను ఎలా చెప్తే అలా వింటాడు. ముఖ్యంగా అమ్మాయిల విషయంలో నా మాటే కాదు, వాళ్ళ అమ్మ మాట కూడా అక్షరం దాటడు. దీనివల్ల మా అభిరామ్ భవిష్యత్తు బాగుంటుందని మేమంతా అప్పుడప్పుడు అనుకుంటూ ఉంటాం అంది గర్వంగా. లక్ష్యాన్వేష్తో తన మనవణ్ణి పోల్చి చూసుకుంటోంది. ఇప్పుడు ఎలా మామగారు దేదీప్య పరిస్థితి, దీనికి పరిష్కారం ఏమైనా ఉంటే చెప్పండి అని అడిగింది అపురూప. ఆమెకిప్పుడు దేదీప్యది ఒక పెద్ద సమస్య అయింది. అందులో దేవేందర్ లేకుండా తనొక్కతే వరంగల్లో దేదీప్యను పెట్టుకుని ఒంటరిగా ఉండాలంటే ఈ సమస్య ఎక్కడికి దారితీస్తుందో అని భయంగా ఉంది. ఇందుమతిని సలహా అడిగింది. పెళ్ళే దీనికి పరిష్కారం రూప, దేదీప్యకు పెళ్లి చేయటం మంచిది అంది ఇందుమతి. ఎవరితో? ఆ అబ్బాయితోనా అంది అపురూప లక్ష్య అన్వేషణ గుర్తు చేసుకుంటూ. కాదు, మీ వాళ్ళలో ఎవరినైనా వెతికి వీలైనంత త్వరగా చేయండి, లేకుంటే ఇదిగో ఇలాగే ప్రేమ భిక్ష పెట్టమంటూ ముష్టి వాళ్ళలాగా వెంటబడుతూ ఉంటారు, ఒట్టి చెత్త వెదవలు. ఇంతకు ముందే కదా చూసాం అంటూ లక్ష్య అన్వేషణి చాలా తేలిక చేసి మాట్లాడింది ఇందుమతి.
ఇప్పటికిప్పుడు పెళ్ళంటే దేవేందర్ ఏమంటారో మా అమ్మ. దేదీప్యను MBA చేయించాలనే ఆ కాలేజీలో జాయిన్ చేశారు. ఫస్ట్ సెమ్కే పెళ్ళంటే ఒప్పుకుంటారో లేదో అంది అపురూప. ఫస్ట్ సెమ్మా సెకండ్ సెమ్మా అన్నది కాదిక్కడ రూప. అమ్మాయి అందంగా ఉంది కాబట్టి పాపిష్టి కళ్ళు పడకుండా కాపాడుకోవాలి. దేదీప్య అమ్మా నాన్న లేనందువల్ల దీని గురించి మీరే తల్లిదండ్రులే ఆలోచించాలి మీరే అంది ఇందుమతి. ఆలోచనలో పడింది అపురూప. చదువుకున్న దానివి, ప్రపంచం పోకడ తెలిసిన దానివి, దేదీప్య గురించి బాధ్యతగా ఆలోచించి దేవేందర్తో నువ్వు చెప్పేది చెప్పు, నువ్వు చెప్పింది విన్నాక అతను కూడా ఆలోచిస్తాడు కదా అంది ఇందుమతి. బాబు ఏడుస్తుంటే మెల్లగా చేతుల్లోకి తీసుకుంది ఇందుమతి. సరే మామ, ఆయన హైదరాబాద్ నుంచి రాగానే విషయం చెప్పి నిర్ణయం మాత్రం ఆయనకే వదిలేస్తాను అంది అపురూప. దేదీప్య విషయం అంతటితో వదిలేశారు. నీళ్లల్లో ఎలక్ట్రాల్ పౌడర్ కలిపి బాబుకు ఒక్కొక్క బొట్టు తాగించింది ఇందుమతి. బాబు నిద్రపోయాడు. ఇందుమతి తన టూరు కబుర్లు చెప్తూ ఉంటే వింటూ పడుకుంది అపురూప. మరి ఈ భాగం మనం ఇంతటితో ఆపేద్దాం. మళ్ళీ రేపు కలుద్దాం. Thank you.